హలో, సో నేను వచ్చి రెండు నెలలైందని ఇవాళ మా అమ్మ తలకాయ కూర చేస్తుంది. అసలు తలకాయ కూర ఎలా చేయాలి, తన రెసిపీ ఏంటి అనేది ఇవాళ నేను మీకు చూపిస్తాను.
దొమ్మగుండు నాన్న, పో అటు పక్కకి వెళ్ళిపో. నీకు కూడా ఇది, నీకు కూడా ఈరోజు మటన్ వేస్తా నీకు కూడా. చక్రి నీకు కూడా నాన్న. అన్నప్పుడు వేస్తుంది పోయేదాకా పోయేదాకా ఇదే నీకు చికెన్ మటన్ అంతా ఇదే. ఆడు యాడాడు అనుకో గుండెకాయ లేదు పోయా నీకు. కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకొని కలనెట్టుకొని విధులు దాంట్లో పైన వాటి దాంట్లో అయిపోయింది. కూరగా కూర నీట్గా కడిగి కుక్కర్లో వేసుకొని కొంచెం ఉప్పు కొంచెం పసుపు కొంచెం వాటర్ వేసుకొని మూడైనా నాలుగైనా విధులు రానిచ్చి తర్వాత చేసుకోవాలి. విధులు వచ్చిన తర్వాత మళ్ళీ చూసుకోవాలి.
ఇంకొకటి తీసుకున్నాను.
ఒకటి తీసుకుని ఐదు ఐదు ధనియాలు, మిరియాలు, లవంగాలు అన్నీ వేసుకొని వేయించుకోవాలి. చాలు, ఆ విధంగా వేయించుకోవాలి. బా బాయిస్ నేను తీసుకొని తినకూడదమ్మా, వచ్చేస్తుంది అమ్మని. నాకు తినడం కూడా ఎంత అన్నారు. మూడు స్పూన్లు కారం వేయాలి అంతే. దుమ్ముగాడు చికెన్ పెట్టినానా మర్చిపోయా. అది ఉడికి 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 మాడిపోయి పనికి రాకుండా పోయింది. వీడి వల్ల కదా అన్నీ వీడి వల్లే. చూడు నువ్వు తినేదే బాగుంటుందమ్మా, నేను నాకు తెచ్చింది బాగాలేదా?
తెలీదని చెప్పేదే, వీడియో చూసేవాళ్ళకి తెలియాలి కదా. మెదడు కూర ఉడికిన తర్వాత
చిదురు చిదురు అయిపోదా?
పక్కన పెట్టేయాలి. కళ్ళు పెడితే చిదురు చిదురు అయిపోయింది. టేస్ట్ చూసుకొని ముందు ఉప్పు కారం కలిపెట్టేది లేకుండా ఉన్నప్పుడు చేసుకోవాలి.
కాదు, నువ్వు ఎర్రగడ్డలు టమాటాలు అట్లాంటివి ఎందుకు అయ్యో?
వేయను రోజు వేసుకునేటివే కదా ఇవన్నీ.
ఎందుకు
ఇది వెరైటీగా చేసుకోవాలి.
పెట్టమా వాడికి కూడా, అటు ఎదురు ఎదురు చూస్తున్నాడు. రోజు వేసుకుంటే మటన్లో వేసుకోకూడదా? నాన్ వెజ్లో అసలు దేంట్లోనే వేయవు కదా,
నేను దేంట్లో నేను
ఎందుకు అలాగా?
టేస్ట్ బాగుంది.
నాన్ వెజ్ టేస్ట్ నాన్ వెజ్కే ఉండాలా?
ఇది మెదడు వేస్తున్నా.
డుంబు సార్, మీరేం పని చేస్తున్నారు డుంబు సార్? కిచెన్లో ఏం చేస్తున్నారు సార్? చెప్పండి సార్. అయిపోయింది.
అన్నం పొంగింది, పాడయింది. వేసి ఆవాలేసి, కరివేపాకు అయితే లేదు, అల్లం పేస్ట్ వేసి అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోతుంది. ధనియాల పొడి పైన పెట్టి కలిపెట్టినప్పుడల్లా తిరగేస్తూ ఉండాలి. ఉప్పు కారం పట్టాలి కదా, కొంచెం పులుసు దానిపైన పోయాలి.
మటన్ చేయటం ఎలాగా? ఇది తలకాయ కూర అయితే ఎలా చేసావు కదా?
ఇదే విధంగా చేయాలి అది కూడా.
ఓకే, దానికి కూడా టమాటాలు అవి ఏమి వేసుకోకూడదు.
నేనైతే వేయను, అందరైతే వేస్తారని తెలుసు. వేసింది నేను ఎప్పుడు తెలియదు కూడా. నేను ఏదో చేయడమే వచ్చు.
ఓకే, నీకు ఎవరు నేర్పించారు?
బాబు నేర్పించు.
ఫస్ట్ టైం వంట నేర్పించాడు.
తల్లి ముప్పై మూడు సంవత్సరాల మాట ఇప్పుడు అడిగితే నేనేం చెప్పను.
రెడీ అయిపోయిందా?
మటన్ రెడీ, తలకాయ కూర రెడీ, హోటల్ తలకాయ రెడీ.
పొట్టేలు తలకాయ బాగుంటుందా, మేకపోతు తలకాయ బాగుంటుందా, మేక బాగుంటుందా, గొర్రె బాగుంటుందమ్మా?
మేకపోతు తలకాయ బాగుంటుంది. ఏదైనా మేక సంబంధించిందే బాగుంటుంది, ఎందుకంటే అది అన్ని ఆకులు తింటుంది కదా, అందుకని అదే బాగుంటుంది.
మేకపోతు. గొర్రెలు అయితే?
గొర్రెలు గడ్డి తింటాయి. మేక అయితే మేక మేక మేకైనా మేకపోతైనా అన్ని ఆకులు తింటాయి కాబట్టి ఆరోగ్యానికి కానీ మంచిది.
ఓకే. ఉమ్, ఉమ్,
బాలింతల కోళ్ళకు కూడా మేకపోతు తలకాయ, మేక అదే మేకపోతు కూర పెడతారు.
ఉమ్, ఉహు,
మేకపోతు కూర వెయ్యి రూపాయలు అనుకో, అందులో సగం రేట్ ఇది.
ఉమ్, ఉహు. అయితే ఇప్పుడు మాకు అక్కడ మేకే వెయ్యి రూపాయలు కదా,
మీ చెత్త అయినా వెయ్యి రూపాయలు అమ్ముతారు,
చెత్త అయినా వెయ్యి రూపాయలు అమ్ముతారా?
పనికిరాని చెత్త అయినా కొంటారు, అమ్ముతారు. మరి కొరమేళ్ళు ఎనిమిది వందలు అంటే కేజీ విచిత్రం కదా.
పదకొండు వందలు అక్క.
అది ఇక్కడ కొంతమంది చీపుగా తీయేస్తారు, కొరమేళ్ళ కూర ఏం బాగుంటుంది అని.
ఉమ్,
మాదెంత మూడు వందలు కేజీ.
ఉమ్,
ఇక్కడ చెరువు పాట పట్టిన దగ్గర అయితే నూట యాభై, రెండు వందలు, నూట యాభై వెళ్ళే రెండు వందలు కూడా కాదు.
ఉమ్, ఉమ్,
గంటలు అయితే వంద, అదైతే నూట యాభై.
ఉమ్. మేము పదకొండు వందలు పెట్టి తింటున్నాం వేస్ట్గా. ఇప్పుడు ఆ అన్నం ఎందుకు? అన్నం ఆల్రెడీ వండేసుకున్నాం కదా.
అది బఫూకి, అది బఫు తినాలి,
రోజు ఎందుకు మా బఫ్ఫుకి అన్నం పెడతావు?
పాలు ఎక్కువ వస్తుంది,
అన్నం పెడితే పాలు ఎక్కువ ఇస్తాయా?
ఆరోగ్యం బాగుంటుంది, శక్తి తగ్గిపోకుండా.
ఉమ్,
ఇప్పుడు మనుషులు పాలు ఇచ్చేప్పుడు బూస్ట్ పాలు ఎందుకు తాగుతారు?
ఉమ్,
బలానికి కదా.
ఉమ్,
వాళ్ళ రక్తం అంతా ఇటు పోద్ది కాబట్టి పాలల్లో ఆ పాలు తాగుతారు వాళ్ళు బూస్ట్ వేసుకుని.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకని బర్రెలకి ఏం చేస్తామంటే తవుడు, మడ్డి, మడ్డి కూడా అంటారు దీన్ని, ఇది ఉడకబెట్టి ఉప్పు తవుడు దీన్ని కలిపేసి పెట్టేస్తే బలం తగ్గకుండా.
ఉమ్, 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 ఉమ్. సజ్జపిండి అవి కూడా పెడతావు కదా వీళ్ళు.
అది ఈంది కొత్తల్లో ఒక నెల పాటు పెడతాం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వీటి వరకు పెడతాం, బలం తగ్గకుండా ఉండడానికి.
ఉమ్హు, ఉమ్హు.
బాగా బ్రెయిన్ పని చేయాలంటే మెదడు తిన్నైనా బాగా చదవాలి నువ్వు అన్ని లెక్కలో పెట్టేవాళ్ళం. అందుకని అదే పెడుతున్నాను ఇప్పుడు. డుమ్ముగాడికి మటన్ తెచ్చిపెట్టని చెప్పాడు మీ నాన్న. డింబు డింబు మటను, డింబుగాడికి మటన్ పెట్టండి. ప్రమాణం చేస్తున్నాడు డింబుగాడు.
ఒరే స్టూపిడ్, ఒరే డుంబు.
తినే నాన్న, తిను తిను. ఇప్పుడు తినేస్తే రాత్రి కూడా మటన్ పోవా నీకు.